Hi friends, welcome to Kiriti's Gallery. ఈరోజు వీడియో wheatgrass ఎలా పెంచాలి అయితే చూపిస్తాను. లాస్ట్ టైం షార్ట్ వీడియోలో చెప్పాను wheatgrass juice ఎలా చేసుకు తాగాలి, దానివల్ల health benefits అయితే. ఈ వీడియోలో అయితే మనం ప్రాసెస్ ఫస్ట్ గోధుమల్ని నానబెట్టుకోవడం ఇవన్నీ చూపిస్తాను. ముందుగా అయితే నేను ఒక పావు కేజీ కంటే అంటే ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అలా గోధుమలు అయితే తీసుకున్నాను అనమాట. వాటిని ఒక రోజంతా నానబెట్టి నెక్స్ట్ డే ఇలా క్లాత్ బ్యాగ్లో వేసుకుని ఒక ఇలా తగిలించేస్తే ఒక రోజంతా ఉంచితే ఇలా మొలకలు అయితే వచ్చేసినాయి. వీటిని మనం చిన్ని చిన్ని ట్రేలు అంటే కుండీలో ఎక్కడ కుండీలో వేసుకుంటే ఇంకా బాగా వస్తుంది. అలా కాకుండా మన ఇంట్లో అవైలబుల్గా ఉండే ఈ చిన్ని చిన్ని ట్రేలు, డేట్స్ ట్రేలు ఉంటాయి కదా, అవి ఐస్ క్రీమ్ ట్రేస్ ఏమన్నా చిన్ని చిన్ని కొబ్బరి చిప్పల్లో కూడా వస్తాయి. ఏం లేదు, తక్కువ మట్టి కూడా చాలా తక్కువే. అలా కాకుండా కోకో పిట్తో కూడా బాగా వచ్చేస్తుంది అన్నమాట. వాటర్లో వేసినా కూడా వస్తుందంట. కానీ నేను ఎప్పుడు ఇలా కొంచెం ఒక లేయర్ మట్టి వేసి తర్వాత ఒక లేయర్ ఈ గోధుమలు వేసి మొలకెత్తినవి పైన ఇంకొక లేయర్ మట్టి వేస్తాను. అంతే వేసి వన్ ఒక వన్ వీక్ అయితే వస్తుంది అన్నమాట ఈ గడ్డి. వన్ వీక్ కట్ చేసుకుని మళ్ళీ ఇంకొక సెవెన్ డేస్ ఆగితే మళ్ళీ ఇంకొకసారి కట్ చేసుకుంటే అంతే, టూ టైమ్స్కే పనిచేస్తుంది మనం ఈ పెంచిన గడ్డి. ఇంకా అంతకుమించి ఇందులో ఉండే వాల్యూస్ అనేవి ఉండవన్నమాట. నేను ఆల్రెడీ ఆ వీడియోలో చెప్పాను, దీనివల్ల చాలా యూజెస్ ఉన్నాయి. నేనే లైవ్లో లైవ్గా చెప్తున్నాను అనమాట, ఎందుకంటే నేనే ఎగ్జాంపుల్గా దీనివల్ల బెనిఫిట్స్ అనేవి. అందుకనే అసలు ఎప్పుడు మానము. మంత్లో నేను మంత్ నాకు periods ప్రాబ్లం ఉందన్నమాట. ఎలా అంటే మంత్ అంతా తాగితే కరెక్ట్గా నేను ఏ రోజు డేట్ ఉంటే ఆ రోజుకి periods వచ్చేస్తాయి. అలా కాకుండా ఒక వన్ వీక్ టెన్ డేస్ తాగి ఆపేసానంటే అది వన్ మంత్ ఫిఫ్టీన్ డేస్కే అలాగా. అలా కాకపోతే నాకు పీసీఓడి ప్రాబ్లం వల్ల అసలు ఎప్పుడు వస్తుందో తెలియదు. ఒక్కొక్కసారి త్రీ మంత్స్, ఒక్కొక్కసారి సిక్స్ మంత్స్. అసలు టెన్షను, ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాలన్నా పెళ్ళిళ్ళు పూజలు అనుకున్నా ఏమో వచ్చేస్తుందేమో అన్న భయం అన్నమాట. అలా నేను ఎప్పుడైనా ఇలా పెళ్ళిళ్ళు అలా ఉంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళి మెడిసిన్ యూస్ చేసేదాన్ని. నా బాడీ ఎలా అయిపోయిందంటే ఆ మెడిసిన్కి కూడా అలవాటు అయిపోయి ఒక వేసుకున్న వన్ వీక్ ఇప్పుడు రిజిస్టర్ అవి ఇస్తారు కదా, ఆ వన్ వీక్ వచ్చే పీరియడ్ ఇంకా ఆ బాడీ అలవాటైపోయి ఆ మెడిసిన్ అది కూడా రా రావట్లేదు అనమాట. అంత ఇబ్బంది పడ్డాను. ఇంకెలా కాదు మెడిసిన్ వేసుకుంటే అని నేను ఇలా యూట్యూబ్లోనే సర్చ్ చేసి చేస్తే ఈ wheatgrass తెలిసిందన్నమాట. నేను క్యారెట్, బీట్రూట్ ఇలా వెజిటేబుల్స్ జ్యూస్ రెగ్యులర్గా తీసుకున్నా కానీ ఈ వీట్ గ్రాస్లో ఉన్న బెనిఫిట్స్ అనేవి అందులో ఉండవన్నమాట. కానీ టేస్ట్ అయితే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది, అంటే తాగ్గా తాగ్గా అలవాటు అయిపోద్ది అన్నమాట. అలా ఇది కొంచెం ఫస్ట్లో స్టార్టింగ్లో అయితే తాగలేను. తా ఏది ఇప్పుడు కూడా నేను ఏదో ఒకటి తాగి ఏదో ఒకటి స్వీటు బెల్లం ముక్కో లేదంటే డేటో వెంటనే తినాలన్నమాట. కొంచెం అలా అనిపిస్తుంది ఫీలింగ్. ఇంకా మా ఇంట్లో కిరీటికి కూడా అప్పుడప్పుడు కొంచెం చిన్ని గ్లాసు ఒక వన్ మంత్కి ఒకసారైనా తాగుతాడు. మా వారు నేనైతే రెగ్యులర్గా ఇవి ఉన్నంతకాలం తాగుతాం. కానీ ఈసారి కొంచెం నేను ఈ ట్రైల్లోనే వేసాను. నేను ముందు ఉండే ఇంట్లో కుండీలు వదిలేసామట. ఇప్పుడు అక్కడ మా బ్రదర్ వాళ్ళు ఉంటారు, అందుకని ఎప్పుడైనా వెళ్ళి అక్కడ ఇక్కడ వేస్తాను. కానీ ఈసారి కొంచెం తక్కువే నానబెట్టానమాట. అలాగే కిరీటికి హెల్త్ బాగాలేదు ఇవి వేసినప్పుడు, ఇంకా నేను వీడియోస్ కూడా ఫస్ట్ డే తీసాను, వేసినప్పుడు మళ్ళీ నేను గ్రోత్ అయిన రోజే తీసాను అనమాట. సెవెన్ డేస్కి అయితే బాగా గ్రోత్ అవుతాయి. నేను ఇప్పుడు next ten days weight loss video start చేద్దాం అనుకుంటున్నాను కదా, అప్పుడైతే నేను రెగ్యులర్గా ఈ ఈ గ్రాస్ జ్యూసే తాగుతాను. మీకు చూపిస్తాను. ఇది ఏంటంటే ఒక పీరియడ్ ప్రాబ్లం అనే కాదు, హిమోగ్లోబిన్ లెవెల్స్ ఎవరికైనా తక్కువ ఉన్న వాళ్ళు, ఇంకా క్యాన్సర్తో అసలు ఒక్కటి కాదు, దీనివల్ల health benefits చాలా ఉన్నాయి. మనం వెయిట్ లాస్ కూడా బాగా అవుతాం, స్కిన్ కూడా బాగా గ్లో అవుతుంది అన్నమాట. అన్ని health benefits ఈ wheatgrass జ్యూస్లో ఉన్నాయి. మీరు కూడా ఇవి మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళి చాలా మనీ ఖర్చు పెట్టే బదులు మెడిసిన్కి అవి ఆ మెడిసిన్ వాడితే నాకైతే బాడీ అనేది వెయిట్ లాస్ వెయిట్ గెయిన్ అవ్వడానికి కారణం కూడా ఇదే. ఆ periods సరిగా రాక వెయిట్ గెయిన్ అయిపోయి ఆ మెడిసిన్స్ వాడి అలాగా అలా కాకుండా మనం ఇంట్లో ఇలా వేసుకుని వీక్లీ ఒక వీక్ అంతా తాగిన ఫిఫ్టీన్ డేస్ అయినా వేసుకున్న అన్ని రోజులు తాగితే దీనివల్ల అయితే చాలా యూజెస్ అయితే ఉంటాయన్నమాట. తక్కువ కాస్ట్తో కూడా అయిపోద్ది, మన ఇంట్లోనే బాగా పెరుగుద్ది చాలా బాగా. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా health benefits ఉన్నది కదా. ఇందులో ఒక్క ట్రే ఒక్కటే రాలేదు, మిగిలినవన్నీ చాలా బాగా వచ్చినాయి. ఒక్క ట్రే మరి ఎందుకు రాలేదో నేను నాకు అర్థం కాలేదు. రెండు ఈక్వల్గానే వేసాను చూడండి. ఈ ట్రే ఎంత బాగా వచ్చిందో, ఆ ట్రే ఏమో రాలేదన్నమాట. చూపిస్తున్నాను మీకు. నేను next weight loss journey start చేసినప్పుడు ఈవినింగ్ ఫ్రూట్ జ్యూస్ ఏదో ఒకటి తాగుతాను కదా, వెజిటేబుల్, ఆ ప్లేస్లో ఇక్కడ నుంచి wheatgrass జ్యూసే తాగుతాను అనమాట. అంతే. ఈ వీడియో కొంచెం యూస్ఫుల్ అవుతుంది ఎవరికైనా తెలియని వాళ్ళు ఈ wheatgrass మీరు కూడా గ్రో గ్రో చేసుకుని periods ప్రాబ్లం ఉన్న వాళ్ళు క్యూర్ అవుతుంది అనమాట. మీరు అనవసరంగా హాస్పిటల్కి వెళ్ళి మనీ అది వేస్ట్ చేసుకోకండి. ఇలా ఒక వన్ మంత్ రోజు ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ అంటే మనం ఒక గ్లాస్ తాగితే జ్యూస్ ఒక థర్టీ గ్రామ్స్ అలా wheatgrass తీసుకుని మనకి అందులో చాలా వాల్యూస్ అయితే ఉంటాయి. మీకు periods అయితే పక్కా తప్పకుండా రెగ్యులర్గా వస్తే ఒక వన్ మంత్ అయితే తాగి చూడండి. ఈ వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయింది. ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to Kiriti's Gallery. Thank you for watching.